వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సెయింట్ మార్క్స్ హై స్కూల్ స్థల వివాదం నేడు మళ్లీ రాజుకుంది. పట్టణంలోని మల్రెడ్పల్లిలోని సర్వే నంబర్ నూట ఇరవై ఎనిమిదిలో గల ఇరవై ఆరు గుంటల మిగిలిన భూమి విషయమై కోర్టు వివాదంలో చిక్కుకుంది. అయితే కోర్టు తీర్పు మాకు అనుకూలంగా ఇచ్చిందని అట్టి భూమిలో పాఠశాల యాజమాన్యం ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. విషయం తెలుసుకున్న అట్టి భూమి వారసులు అరవింద్ కుమార్, మాజీ ఎంపీటీసీ పటేల్ కిరణ్ కుమార్లు వివాదాస్పద భూమిలో వేసిన ఫెన్సింగ్ను నేడు తొలగించారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవ చెలరేగడంతో పోలీసులు వచ్చి సర్ది చెప్పారు.
ఖాళీ నలభై వేలకు పదిన్నర ఎకరాలు అమ్మిన డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్ని.
పేపర్లు వస్తుందా?
ఖాళీ నలభై వేలకు పదిన్నర ఎకరాలు అమ్మినాం, డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి.
పేపర్లు వస్తుంది. జర్మన్.
ఇప్పుడు ఎక్కడ పోయినది ఇరవై ఆరు గుంటలు ఎక్కడ పోయా మళ్ళా అన్నది ఇరవై ఆరు గుంటలు అది కాక ఎత్తుకపోదు కదా. అంటే వీళ్ళు చదువు నేర్పుకుంటా ఇది దొంగ చదువా ఇది? అంటే చదువు మంచిగా చెప్తారా లేకపోతే మన పిల్లలకి ఇదే నేర్పి బదలాం చేస్తారా బయట మందిని? అది అన్ని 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 పోతాయి. ఇప్పుడు సరిపోందా పోలీస్ స్టేషన్కి అయితే ఉందా?
సరే, మీరు అంటారు కోర్టు నుంచి వచ్చినాకనే మేము కట్టినామని అంటారు. కోర్టుకు సంబంధించి ఏదైనా ఆర్డర్ మీ దగ్గర ఉందా?
ఉంది ఉంది.
ఇటు ల్యాండ్ మాకు సంబంధించింది అని చెప్పి కోర్టు నుంచి ఒక ఆర్డర్ అయితే వస్తుంది కదా నాన్న. ఆర్డర్ ఏమన్నా ఉందంటే అంటే.
ఇక
ఇరవై రెండు ఇది.
మీకు ఇంకో విషయం చెప్తా, ఒక నిమిషం.
ఇది మా తాత ప్రాపర్టీ. మా తాత సెయింట్ మార్క్స్ స్కూళ్ళకు పది ఎకరాల ఐదు ఇరవై గుంటల మిండు. యాక్చువల్ ప్రాపర్టీ వచ్చి పదకొండు ఎకరాల ఆరు ఆరు గుంటలు ఉంది. ఆ? మొత్తం సర్వే చేస్తాం. సర్వే చేసినాక ధరణి రికార్డు కూడా మా పే ఆల్రెడీ ధరణి రికార్డు కూడా మా పేరు ఉంది. ఇరవై ఆరు గుంటలకు, ఇంకా ఇరవై ఆరు గుంటలు ధరణి రికార్డు ఆ? ఇది మా పేరు మీద ఉంది. Already M R O M R O M R O sir కూడా మాకు ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా ఇచ్చిండు. ఆ పేపర్లు మారు ఉన్నాయి.
సర్వే నెంబర్ ఎంత? Survey one twenty eight.
వాళ్ళకు స్కూల్ నడుపు వాళ్ళకు
ఇది స్కూల్ స్కూల్ నడపమని చెప్పినా అంట.
అన్నా చెప్తాను.
ఇది మాకు ఎంఆర్ఓ సార్ ఆర్డర్ కాపిచ్చింది.
ఏమని
ప్రొసీడింగ్ ఆర్డర్ ఇది.
మీ మీ ల్యాండ్ మీ ల్యాండ్ మీ ల్యాండ్ కొలిసే మీ మీ ల్యాండ్ అని చెప్పి ఇచ్చేసిండు. తర్వాత ధరలు కూడా ధరలు కూడా మా పేరు ధరలు కూడా మా పేరు ఉంది ధరలు కూడా మా పేరు ఉంది. దాని తర్వాత ఆల్రెడీ స్కూల్లో మేము ఆల్రెడీ చెప్పింది నోటీస్ పంపించాం, సర్వే కూడా చేయించాం, సర్వే రిపోర్ట్ ఉంది, సర్వే రిపోర్ట్ కూడా మా దగ్గర ఉంది. ఆల్రెడీ స్కూల్ స్కూల్ నోటీస్ పంపించాం, నోటీస్ పంపించినా కూడా వాళ్ళు రెస్పాన్స్ కాకుండా ఈ పంచ పంచనామా రిపోర్ట్స్, సర్వే రిపోర్ట్స్ ఆల్రెడీ వాళ్ళ మీద టూ ట్వంటీ టూలో ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. ఎప్పుడు వేస్తాం ఇది?
వాళ్ళు ఆక్యుపై చేసినట్టు ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది.
కాపీ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ కాపీ
ఆరోగ్య రెడ్డి పైన
ఎఫ్ఐఆర్ ఇయర్
రెండు వేల ఇరవై రెండులో ఆరోగ్య రెడ్డి పైన కేసు బుక్ అయింది, ట్రెస్పాస్ కేసు.
ఇరవై రెండు. అయినా మళ్ళీ వాళ్ళు మా కోర్టుకి వెళ్ళి ఆర్డర్ కూడా రాలేదు. రాకపోతే మళ్ళీ కట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిండ్రు. కాబట్టి అందుకే మేము కొలగొట్టింది అంది.
మీకు సర్వే అయింది అది ఒకటి.
కొలిచి మాకు మా భూమి మాకు చూపించిండు.
అది చెప్పండి.
అంటే మిగిలింది అనేది మిగిలింది చూపెట్టిండా వాళ్ళు?
మిగిలింది మిగిలింది
అది చెప్పండి,
సెయింట్ మార్క్ స్కూల్కు అమ్మినాక మిగిలిన జాగా మాకు ఎంఆర్ఓ సార్ సర్వే రిపోర్ట్లు ఇచ్చింది మాకు.
ఎన్ని ఎకరాలు అమ్మారు, ఎంత మిలిగింది?
ఎంత ఎంత మిగిలింది
మొత్తం మాకు మొత్తం లెవెన్ ఎకర్ సిక్స్ సిక్స్ గుంటస్ ఉంది టోటల్.
ఓకే,
దాంట్లో పదిన్నర అమ్మిండ్రు మేము. ఇంకా ఇరవై ఆరు గుంటలు ఎక్స్ట్రా ఉంది ఎక్స్ట్రా ఉందని చెప్పి పంజాబ్ రిపోర్ట్ చెప్పి మాకు ఇచ్చిండ్రు.
అంటే ఆ ఇరవై ఆరు గుంటలు ఏ ఏ సర్వే నంబర్లో ఉంది?
వన్ ట్వంటీ ఎయిట్లా
మొత్తం వన్ ట్వంటీ ఎయిట్ల ఎకరాల చిల్లర ఉంది.
లే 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 one twenty three one twenty nine one twenty eight.
one twenty three one twenty nine one twenty eight మూడు సర్వే నెంబర్
ఈ వన్ ట్వంటీ ఎయిట్లో మొత్తం ఆరు ఎకరాల ఆరు గుంటలు ఉంటే వాళ్ళకు ఐదు ఎకరాలన్నర అమ్మింది, ఇంకా ఇరవై ఆరు గుంటలు ఉన్నది.
అమ్మిండ్రు ఉన్నది.
అది మీకు.
అయినా ఈ విధంగా ఒక్క విషయం చెప్తున్నా, ఈ వీళ్లకు ఒక ట్రస్ట్ ఇది. ట్రస్టుకు వీళ్ళు చదువుదామంటే వీళ్ళ తాతలు ఏం చేసిండ్రు అప్పుడు ఇచ్చిండ్రు. పంతొమ్మిది వందల అరవై ఆరులో పదిన్నర పదిన్నర ఎకరాలు అమ్మిండ్రు. తర్వాతది బాయగుంత ఎవరు అమ్మరు, అది నాకు చెప్పేసాను. బాయగుంత ఎవరు విధంగా ఎంత నీచమైన పరిస్థితి ఉంటే ఈ విధంగా బాయగుంతలు అమ్మరు.
బాయ్ గుంత ఎవరు అమ్మరు.
వీళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు. అది విధంగా వీళ్ళ కబ్జాలే చేసుకొని వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఇరవై రెండు లోపల మా సొంత ప్రాపర్టీ పైన వాళ్ళు కేసు వేసిండ్రు. కేసు ఏం చేసిండ్రు, ఏ కేసు వేస్తే వీళ్ళకి ఎట్లా ప్రొసీడింగ్ వచ్చింది, వీళ్ళు ఎట్లా ఇది చేసినారు అనేది నువ్వు ఎంఆర్ఓ తేరుకోవాలి,
ఎంఆర్ఓ వెళ్ళి ఎంఆర్ఓ వెళ్ళి ఎంఆర్ఓకి వెళ్ళి ఆర్డర్ కలెక్టర్కి వెళ్ళి ఆర్డర్ ఆర్డీఓకి వెళ్ళి కలెక్ట్ తీసుకోవాలి.
కలెక్టర్ తీసుకోవాలి.
కానీ ఇది ఇడ్స్పెట్టేసి డైరెక్ట్ హైకోర్టులో రిటేసిండ్రు.
హైకోర్టులో రిటేషన్, హైకోర్టులో
హైకోర్టులో ఏమన్నారంటే మీకు మీరు మీ మార్గారు కాదు, మీరు కింద కింద కోర్టులో చేసుకోని చెప్పి అని చెప్పినట్టు వాళ్ళు. అది తీసుకు మాకు అయిపోయి వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు.
ఇది హైకోర్టు ఆర్డర్స్ ఏమి ఇచ్చిందంటే ఇక్కడ ఉన్నాయి, ఇది కామన్ ఆర్డర్స్ ఇచ్చింది. ఈ కామన్ ఆర్డర్స్ లోపల ఏమంటే ఇచ్చిందంటే ఇది సివిల్ మ్యాటరు, మీరు కింది కోర్టుకు పోయి చూసుకోండి అన్నట్టు ఇచ్చింది.
మేము వేయలే కేసు, వాళ్ళు వేస్తే డిస్పోజ్ చేసిండ్రు. వాళ్ళు కేసు వేసిండ్రు మా పైన. కోర్టు ఏం చేసింది, డిస్పోజ్ చేసి ఈ కామన్ ఆర్డర్స్ ఇచ్చింది. ఏమంటని ఇచ్చింది, సినిమా స్కూల్లోకే మీరు కింది కోర్టుకోవాలి, సివిల్ కోర్టుకు పోయి చూసుకోండి, ఇది మా పరిధిలో రాదు, మీరు కింది కోర్టుకు పోయి చూసుకోమంటని చెప్పి వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చింది. లక్ష్మయ్య గంజిల పెద్ద సేటు, పంతొమ్మిది వందల మొత్తము ఈ ల్యాండ్ అంతా నూట ఇరవై మూడు, నూట ఇరవై తొమ్మిది, నూట ఇరవై ఎనిమిది మూడు సర్వే నంబర్ల లోపల పదకొండు ఎకరాలు ఆరు గుంటలు ఉండే. దాంట్లోకించి ఈ వీళ్ళు చదువుతాము అంటే వీళ్ళ ట్రస్టుకు చదవనీకే అతను పెద్ద సేటు ఏం చేసిండు, పదిన్నర ఎకరాలు ఇచ్చిండు. ఇంకా ఇరవై ఆరు గుంటలు పెట్టుకున్నాడు. ఈ బాయ్ అమ్మరా అంటే చెప్పి బాయ్ గుంట పెట్టుకున్నాడు అతను. ఇంకా ఇరవై ఆరు గుంటలు అట్లనే ఉన్నది. పదిన్నర ఎకరాలు అమ్మిండ్రు. పదిన్నర ఎకరాలు అమ్మితే దాంట్లోకించి వీళ్ళు మూడు ఎకరాల నాలుగు గుంటలు అమ్మేసిండ్రు, కమర్షియల్ చేసి అమ్మేసిండ్రు. ఇల్లీగల్ ఆపేరు దీన్ని, ఏమో చేసి అమ్మేసిండ్రు. ఇది ఇది ఈ విధంగా అమ్మరాదు. ట్రస్ట్కి ఇచ్చినాం మేము, ట్రస్ట్కు ఇచ్చింది ఉన్నది. ఇది ఎట్లా అమ్ముతారు వీళ్ళు? మాది ఇరవై ఆరు గుంటల జాగా మాది అన్న చూపించంటే ఉల్టా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు వీళ్ళు, మమ్మల్ని బదలాం చేస్తున్నారు తాండూరులో. మాది ఇరవై ఆరు గుంటలు ఎక్కడ పోయింది, యాడున్నది మాది ఇరవై ఆరు గుంటలు? మాది మాకైతే ఉండాలి కదా. అంటే వీళ్ళు స్కూల్ చదువు నేర్పుతారా పిల్లలకు, ఇదే పనులు చేస్తారా? పుణ్యానికైతే నేర్పుతారు, మళ్ళీ లక్షల లక్షల ఫీజులు తీసుకుంటారు, నేర్పుతున్నారు. మాకు సంబంధం లేదు, ఫీజులు ఎంతైనా తీసుకో. ఇది దౌర్జన్యం చేసుకోమేమిటి ఇది? మేము ఊర్లో లేనప్పుడు కోర్టులో నడుస్తున్నది ఇది, ఇంకా కేసు తీసుకుపోయి గోడ కట్టకమేమిటి ఇది?
కోర్టుల
ట్వంటీ ఎయిట్ దీని లోపల ఇంకా ఇరవై ఆరు గుంటలు ఉన్నది నాకు.
కోర్టుల కేసు ఉండగా కూడా
దౌర్సే ట్రెస్పాస్ కేసు చేయించిన ఆరోగ్య రెడ్డి పైన రెండు వేల ఇరవై రెండు లోపల ట్రెస్పాస్ కేసు ఉన్నది ఇంకా ఆరోగ్య రెడ్డి పైన, ఫాదర్ పైన కేసు.
ఆరోగ్య రెడ్డి పైన దౌర్జన్యం కేసు.